Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ. ఫ్రెండ్స్, మన పాలకొల్లు ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మకు నాలుగో శ్రావణ శుక్రవారం ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారి ప్రీతిపాత్రమైన రోజు కావడంతో వేలాదిగా మహిళలు ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు, మనిల్ శర్మ గారు మహిళలతో సామూహిక కుంకుమ పూజ చేయించారు. ఘనంగా శ్రావణ శుక్రవారం పూజలు, మహిళలతో సామూహిక కుంకుమ పూజలు ప్రత్యక్షంగా మీరే చూడండి ఫ్రెండ్స్.
సర్వవ్యాధి ప్రసవనే సర్వమృత్యు నివారణే అగ్రగణ్యాధిరాష్ట్రే
ఆసీనేభ్య శయానేభ్య చ వో నమో నమః. స్వపద్భ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమః. అశ్వేభ్యో స్వపతిభ్యశ్చ వో నమః.
ఓం కరాళాయం శ్రీ ఓం కృష్ణపింగళాయం శ్రీ ఓం బ్రాహ్మ్యాయం శ్రీ ఓం నారాయణీయం శ్రీ పరిమళ హరిద్రకుంకుమాన్ సమర్పయామి.
అగ్రే సర్వదేవానాం ధూపో.
తాంబూలం ప్రతిముచ్యతాం. దివ్య తాంబూలాన్ని సమర్పయామి.
ఫ్రెండ్స్, రావమ్మ మహాలక్ష్మి సామూహిక కుంకుమ పూజలు చూశారు కదా, ఎలాగో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.